జనవరి నెల ఇరవై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి సింహాసనం మీద కూర్చునే యోగం. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని పరిణామాలు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. జనవరి ఇరవై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి కలగబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయం చేపట్టిన పనులలో బాధ్యతాయుతంగా వ్యవహరించినట్లయితే మేలు కలుగుతుంది. అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఒక్క ముఖ్యమైన సమస్యను చాకచక్యంగా మీరు పరిష్కరిస్తారు. గురువుల ఆశీర్వచనాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో సానుకూల ఫలితాలు మీకు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఇబ్బందులను మీరు అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు అయితే మీకు లభిస్తాయి. వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మీకు ఈ వారాంతం చాలా లాభం చేకూరుతుంది. శ్రీ లక్ష్మీదేవి నామస్మరణ మీకు చాలా శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ మేషరాశి వారికి ఈ సమయం అంతా కూడా చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు దక్కుతుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులైతే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు.
కావున ఈ రాశివారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఎప్పుడూ ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలు ఎంతటి త్యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాల్సి ఉంటుంది. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరం. అయితే ఆవేశమును తీసుకున్న నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా బాధపడతారు. మేషరాశి వారికి చిన్న వయసులోనే వివాహమైనట్లయితే వీరికి చాలా మేలు కూడా జరుగుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అసలు రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారి జీవితంలో మనం చూడబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో అపారమైన విజయాన్ని పొందుతారు. సంవత్సరం ద్రవ్య ప్రయోజనాలు పొంద కూడా పొందుతారు మరియు ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. ఈ సంవత్సరం విద్యార్థులకు అత్యంత అనుకూలమైనటువంటిగా ఉంటుందండి. తమ కలలను నెరవేర్చుకోగలుగుతారు. వీరు మీ యొక్క లక్ష్యాలు మరియు ఆశయాలపైన ప్రేరేపించబడతారు. అక్టోబరు నెల రెండు వేల ఇరవై ఐదు బృహస్పతి నాలుగవ ఇంట్లో సంచరించడం చేత మీకు చాలా కష్టమైన పనులన్నీ కూడా నెరవేరుతాయి. సంవత్సరం ఆర్థిక విజయం అపారమైన సంపద మరియు శక్తితో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరడం చూడవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే ఆలోచనలో ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారి వార్షిక rasi phalalu రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు చాలా డబ్బు కూడా ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలు కూడా ఇస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు మరియు ఆరోగ్యం మెరుగవుతుంది. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉంటుంది. మీ మనసులో పవిత్రమైన మరియు సానుకూలమైన ఆలోచనలు కూడా కలుగుతాయి. స్నేహితులతో సాయోధ్యకు ఈ సంవత్సరం చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరంగా కూడా మనం చెప్పవచ్చు. మేషరాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే ఆర్థిక సంవత్సరం జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం మేషరాశి వారికి కొత్త సంవత్సరం ఆశాకిరణాన్ని తీసుకువస్తుంది. ఈ సంవత్సరం చాలా పెద్ద విజయాలు తెస్తుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క అన్ని ప్రయత్నాల్లో కూడా అపారమైన విజయాన్ని పొందుతారు. మీరు మీకు సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పనిచేసే విద్యార్థులకు ఉద్యోగ ప్రమోషన్ కూడా లభిస్తుంది. మీరు ఆర్థికంగా కూడా బలంగా కొనసాగుతారు. దేవగురు బృహస్పతి యొక్క మూడవ ఇంటి నుండి సంచారం మీకు చాలా ప్రయోజనాలను కూడా ఇస్తుంది. మీరు మీ యొక్క పనిని కూడా నిజాయితీతో చేస్తే వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు.
వ్యాపారంలో మీరు అన్నయ్యలు లేదా మీ యొక్క తండ్రి గారి మద్దతు కూడా పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభం మీ యొక్క జీవితంలో ఆర్థిక ఆనందాన్ని తెస్తుంది. మీరు వ్యాపార విస్తరణకు కొత్త మార్గాలు పొందుతారు. మీరు ఈ సంవత్సరం వ్యాపార భాగస్వామ్యం చేయాలి అని అనుకున్నట్లయితే కనుక అది ఆర్థిక ప్రయోజనాలను ఇస్తుంది కాబట్టి మీరు ముందుకు సాగవచ్చు. విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. దేవగురువు బృహస్పతి యొక్క శుభదర్శనం మీకు వ్యక్తిగతంగా మేలు చేస్తుంది. మీ వృత్తికి కూడా చాలా మేలు జరుగుతుంది. అదృష్టం మీకు మద్దతును అందిస్తుంది. జీవితంలో పురోగతి ఉంటుంది. వ్యాపారం నెమ్మదిగా పురోగమిస్తుంది మరియు బాగా అభివృద్ధి కూడా చెందుతుంది. ఈ సంవత్సరం విద్యార్థులు విదేశాలకు వెళ్లేందుకు అనేక బంగారు అవకాశాలు పొందుతారు. ఆఫీసులో మీ పనికి కూడా మీరు గౌరవించబడతారు. మీరు మీ యొక్క పనిని అంకితభావంతో చేస్తే మీరు ఖచ్చితంగా రివార్డ్ అనేది పొందుతారు. ఈ సంవత్సరం మీ యొక్క కెరియర్కు కూడా అపారమైన ప్రోత్సాహాన్ని అందించే అనేకమైనటువంటి మంచి అవకాశాలు కూడా ఈ సమయంలో పొందే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆఫీస్ నుండి విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఈ రాశి వారికి అధికంగా ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలం కూడా మీ కెరియర్కు అన్ని విధాలుగా కూడా ఎత్తులను ఇస్తుంది. ఈ సమయం విద్యార్థులకు ఆశించిన ఫలితాలను ఇస్తుంది. మీరు కార్యాలయంలో భిన్నమైన గుర్తింపు పొందగలుగుతారు. మీరు మీ యొక్క ప్రాజెక్టులను ప్రశంసలు కూడా పొందుతారు. మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి కృషి చేస్తారు. ఈ సంవత్సరం మీరు ఏదైనా సరే చిన్న కోర్సులో భాగం కావచ్చు. మెడికల్ రైటింగ్, మీడియా, ఫోటోగ్రఫీ లేదా బ్యాంకింగ్కు సంబంధించిన రంగాలకు చెందిన వ్యక్తులు ప్రయాణించడానికి పుష్కలంగా అవకాశాలు అనేవి పొందుతారు. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కంపెనీలతో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. కొత్త ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి కొన్ని కొత్త అవకాశాలు అనేవి సమయంలో కనిపిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరి నెలల్లో మీరు కోరుకున్న స్థాయి స్థానానికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. మీ శ్రమకు ఆశించినటువంటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. చూసారు కదండి మేషరాశి వారి గురించి, మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.